హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel మీ గోదావరి అమ్మాయి పద్దు. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది కింద కామెంట్లో చెప్పండి. నేనైతే చాలా బాగున్నాను. అండ్ చాలా వరకు అందరూ నాకు కామెంట్స్ పెడుతున్నారు, అక్క వ్లాగ్స్ పెట్టట్లేదు ఏంటి, ఏమైంది అని చెప్పి. అంటే ఏ అకేషన్ ఉన్నా సరే ప్రతిదీ కూడా నేను షేర్ చేసేదాన్ని. సో ఈసారి ఏమైందంటే నేను ఈ నవరాత్రులకు అసలు ఏమి చక్కగా అన్నీ చేసుకున్నా కానీ షేర్ చేయలేకపోయాను. దానికి కారణం ఏంటో చెప్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే చాలామందికి ఈ వీడియో ద్వారా నేను అన్ని విషయాలు చెప్పానని అనుకుంటున్నా. సో ఇక నేను స్టార్టింగ్ చేసేది ఏంటంటే దేవి నవరాత్రులకి ముందు అంటే అమావాస్యకి ముందే పనులన్నీ చేసేసుకుంటానండి. గదులన్నీ దులిపేస్తాను, మాపులు అవి వేసేయటం ఇవన్నీ కూడా నేను అమావాస్య ముందు రోజునే చేసుకుంటాను. ఎందుకంటే మనం అమావాస్య రోజున చేసుకోకూడదు కదా. దానికి తోడు మాకు దశమి రోజున మా వారు అంటే విజయదశమి రోజున మా వారైతే అయ్యప్ప దీక్ష తీసుకుంటున్నారు. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని నేను ముందు పనులన్నీ కూడా అమావాస్యకి ముందు రోజునే చేసేసుకున్నా అండి. బూజులు దులపటాలు, తర్వాత కర్టెన్స్ ఉతకడాలు, మనకి ఇంకా అమ్మవారికి నైవేద్యాలు చేయడానికి కావాల్సిన రవ్వలు, పిండి, చలివిడి వడపప్పుకి కావాల్సినవి వగేరా వగేరా చాలా ఉంటాయి కదండి. ఇంకా అవన్నీ కూడా నేను ముందు నుంచే చేసుకుంటూ వచ్చాను అనమాట. సో అది మీకు ఇవాళ వ్లాగ్ రూపంలో చూపిస్తున్నా. ఇంకా వీడియోస్ ఎందుకు పెట్టట్లేదు అక్క అనేసి అడిగారనమాట. చాలామంది కామెంట్స్ అడిగారు అబ్బా, నిజంగా చాలామంది నా మీద కన్సులు చూపించారనమాట. అంటే చాలా వరకు కొన్ని షార్ట్ వీడియోస్లో చిన్న చేతికి సెలైన్ క్లాంప్తో నేను వీడియోస్ చేసేసరికి అందరూ అడిగారనమాట, ఏమైంది అక్క హెల్త్ బాగుండట్లేదా, వీడియోస్ కూడా సరిగ్గా పెట్టట్లేదు అని చెప్పి అడిగారనమాట. హెల్త్ అయితే నిజంగానే బాగుండట్లేదండి. రుమటాలజీ ప్రాబ్లం ఉండింది నాకు, దానివల్ల హెల్త్ బాగోక వ్లాగ్స్ అయితే చేయలేకపోతున్నాను అనమాట. ఇంకా అట్లా అండి. వ్లాగ్స్ పెట్టకపోవడానికి కారణం అంటూ పెద్ద కారణం ఏం కాదు, ఓన్లీ నాకు హెల్త్ ఇష్యూస్ రావటం వల్ల చేయలేకపోతున్నాను అనమాట. సో మధ్య మధ్యలో అక్కడక్కడ పూజలు ఇంకా తప్పవు కదండి. డైలీ రొటీన్లో నాకు ఫస్ట్ నేను చేసుకునేది ప్రశాంతంగా ఉండేది ఏమన్నా ఉంది అంటే కనుక పూజ అండి. ఇంకా అమ్మవారి నవరాత్రులు వచ్చేసాయని అనుకుంటే ఇంకా చాలా ఎక్కువగా చేసుకుంటా, చాలా నిష్టగా చాలా భక్తిపూర్వకంగా చేసుకుంటా. అఫ్కోర్స్ ప్రతి సిస్టర్ అలానే చేసుకుంటారండి. నేనే చేస్తానంటే డబ్బాలు కొట్టుకుంటున్నానని అనుకోవద్దు, మామూలుగా విషయం అయితే చెప్తున్నా. ఇంకా చిన్న చిన్న పనులన్నీ కూడా చెప్పా కదండి అయ్యప్ప దీక్ష తీసుకుంటారు అని చెప్పి మా వారు, ఇంకా అవన్నీ ముందు నుంచి చేసుకుంటూ వచ్చానమాట. ఇక ఈ బియ్యం ఏమిటంటే రేషన్ బియ్యం అండి ఇవి. నీట్గా అందులో ఉన్న వేస్టేజ్ అంతా తీసేసి ఒక 5-6 సార్లు అలా కడిగి పెట్టేసుకున్నా. ఈ కడిగి పెట్టేసి నేను పిండి పట్టేస్తానండి.
రవ్వ పిండి కూడా నేను రేషన్ బియ్యమే వాడతాను. మనం ఇంట్లో ఎప్పుడు తినే బియ్యం అయితే నేను రేషన్ పట్టించాను అనమాట. ఇక ఫ్రిడ్జ్ చూసారు కదండి, ఫ్రిడ్జ్ ఎంత క్లమ్జీగా ఉందో. ఈ ఫ్రిడ్జ్ అంతా సర్దాలి. ఎందుకంటే ఇప్పటి వరకు ఇంట్లో ఎన్వి సెక్షన్ అయ్యి ఏమైనా తెచ్చుకున్నా చేసినా డ్రై ఫిష్ ఇలాంటివి ఉంటాయి కదండి, వీటన్నింటినీ కూడా నీట్గా అన్నీ బయటికి తీసేసి, అసలు వేస్టేజ్ డబ్బాలు చాలా ఉండినాయి అనమాట. అవన్నీ తీసేసేయాలి. లైక్ ఐస్ క్రీమ్ అది ఒక్కొక్కసారి కరెంట్ ఎప్పుడన్నా ఆఫ్ అయినా చేసినా అందులోకి అవి వచ్చేయటం ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా క్లీన్ చేసుకోవాలండి. ఈ పనులన్నీ చేసుకుని నేను వ్లాగ్ షేర్ చేద్దాం అనుకున్నా కానీ నాకు నెక్స్ట్ డేనే మళ్ళీ హెల్త్ మళ్ళీ పాడైపోయింది అనమాట. ఇంకెక్కువ పనులు చేసుకుంటా ఉంటే ఇంకా సహకరించట్లేదు అనమాట. అమ్మ అయితే అప్పుడు రాలేదండి. దేవి నవరాత్రులు మొదలు పెట్టిన తర్వాత అమ్మ వచ్చింది. దేవి నవరాత్రులకు ముందు పనులు అనమాట ఇవన్నీ. సో అందుకని నేను బ్లాగ్ని ఏది షేర్ చేయలేకపోయాను. పొద్దుటే లేవటం, అమ్మ పూజ చేసుకోవటం, రెస్ట్ తీసుకోవటం, ఇదే పని అయిపోయింది. అందువల్ల నేను ఇంక వ్లాగ్స్ ఏమీ షేర్ చేయలేదండి. ఇంక ఈ పనులన్నీ పెట్టుకోవటం వల్ల నాకు ఇబ్బంది అయిపోయిందనమాట. సో ఇంకా ఈ ఇయర్ ఏంటంటే దేవుడి గదిలో అమ్మవారిని ఎలా ప్రతిష్ఠించుకున్నానో చూపిస్తున్నా. అంటే నేను చాలా స్పెషల్గా వీడియో చేద్దాం అనుకున్నా కానీ అసలు నాకు అవ్వలేదన్నమాట. అమ్మవారికి ఇలాగ పెద్ద మండపంలో తయారు చేసుకొని ఇంకా పూజ మందిరంలో ఉన్న విగ్రహాలకి పూజ ఆగకూడదు, మనం అమ్మవారిని పూజించుకోవాలి. ఇక్కడ దేవుడి మందిరం మూసేస్తే అందులో ఉన్న విగ్రహాలు ఫోటోలు ఎలానా అర్థం కాలేదు. ఇంకా అందుకే ఒకటే మండపం కింద చేసి అమ్మవారికి స్పెషల్గా మండపం ఏర్పాటు చేసి ఆ పక్కనున్న ఖాళీ ప్లేస్లో మిగతా విగ్రహాలన్నీ పెట్టుకున్నా అనమాట. చాలా అంటే చాలా ఇష్టపూర్వకంగా సర్దుకున్నానండి ఈ ఇయర్ నేను పూజా మందిరం అంతా కూడా. మీకు నచ్చుద్దని అనుకుంటున్నా, అందుకే ఈ వీడియో ఇంకా లేట్ అయినా కానీ స్పెషల్గా షేర్ చేస్తున్నా. అండ్ ఇంకా అందరికీ అయితే ఒక విషయంలో చాలా వరకు thanks చెప్పాలండి. అక్క ఎలా ఉన్నారు, బాగుందా మీకు, హెల్త్ ఎలా ఉంది అని నన్ను అడుగుతూ ప్రతి ఒక్కళ్ళు కూడా కామెంట్స్ చేశారండి. అందరికీ పేరు పేరున చాలా వరకు ధన్యవాదాలు చెప్పుకుంటున్నా. నా మీద కన్సల్ చూపిస్తున్నారు. యూట్యూబ్లో నాకు ఒక ఫ్యామిలీ ఉంది అంటే అది ఇంకా మీరే అనమాట. ఇంకా సొంత వాళ్ళు అన్న అడిగారో లేదో తెలియదు కానీ ప్రతి ఒక్కళ్ళు యూట్యూబ్లో ఉన్న అందరూ కూడా పర్సనల్గా కూడా నన్ను కాంటాక్ట్ అయ్యారనమాట. సో చాలా హ్యాపీ అండి. ఈ దేవి నవరాత్రులు అమ్మవారికి ఇలాగ మండపం ఏర్పాటు చేసుకొని పూజ అయితే చాలా బాగా చేసుకున్నా. సో చాలా వరకు అందరికీ సారీ చెప్తున్నా, అసలు వీడియోస్ ఏమీ షేర్ చేయలేకపోయా. మధ్య మధ్యలో ఏమన్నా ఒకటి రెండు పెట్టుంటానేమో అంతే, హెల్త్ ఇష్యూ వల్ల అట్లా అయిపోయిందండి. ఇంకా ప్రతిరోజు అమ్మవారికి చీర జాకెట్టు కామన్గా పెట్టాను, కుంకుమార్చన అన్నీ చాలా చక్కగా చేసుకున్నాను. దేవి నవరాత్రుల పూజ అంతా బాగా జరిగిందండి. ఒకటి స్వామివారికి 7 శనివారాలు వ్రతం చేసుకుంటున్నా కదా, ఆ ఒక్కరోజు పూజ అయితే మాత్రం ఆగిందనమాట. సో అదనమాట ఈరోజు వ్లాగ్. ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి.